ఎక్సైజ్ పోలీసుల కస్టడీకి ములకల చెరువు నిందితులు పది మందిని కస్టడీకి అప్పగించారు మదనపల్లి కోర్టు. మదనపల్లి కోర్టు అప్పగించింది. అంతేకాదు, కీలక నిందితుడు కట్టా సురేంద్ర నాయుడికి మూడు రోజుల పాటు కస్టడీ విధించారు. ఇక మిగతా తొమ్మిది మందిని రెండు రోజుల కస్టడీకి అనుమతించింది కోర్టు. మదనపల్లి జైలు నుంచి నిందితుల్ని కస్టడీకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. ఏవన్ గా జనార్దన్ రావు, శ్రీనివాస్ రెడ్డిపై పీటీ వారెంట్ పిటిషన్ వాయిదా పడింది. ఎక్సైజ్ పోలీసుల కస్టడీకి ములకల చెరువు నిందితులని అప్పగించింది కోర్టు. పది మందిని కస్టడీకి అప్పగించింది మదనపల్లి కోర్టు. దానికి సంబంధించిన న్యూస్ చూస్తున్నాం. కీలక నిందితుడు కట్టా సురేంద్ర నాయుడికి మూడు రోజుల పాటు కస్టడీకి అనుమతించింది. ఇక మిగతా తొమ్మిది మందిని రెండు రోజుల పాటు కస్టడీకి అనుమతించింది కోర్టు. మదనపల్లి జైలు నుంచి నిందితుల్ని కస్టడీకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. ఏవన్ గా జనార్దన్ రావు, శ్రీనివాస్ రెడ్డిపై పీటీ వారెంట్ పిటిషన్ వాయిదా పడింది.